పెట్టుకో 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 ఫస్ట్ దానికి అడ్జస్ట్.
ఇది ఏమంటారు, ముందస్తు ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోవటం జరిగింది. కాకపోతే ఆయన అక్కడి నుంచి వివిధ జనాలు అడ్డగించడం, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. సో ఆయనకి ఏంటంటే ప్రివెంటివ్ కస్టడీ ప్రొసీజరల్ ఫార్మాలిటీస్ అని చెప్పి ఆయనతో పాటు ఒక ఆఫీసర్ని కూర్చోబెట్టి 5 గంటలకు ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి ప్రివెంటివ్ కస్టడీ ఫార్మాలిటీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వారి పని వారు చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు కస్టడీలో ఉన్నట్టే సార్?
సార్, పోలింగ్ ప్రశాంతంగా జరిగింది సార్. మీ
పోలింగ్ ఇప్పటివరకు 60% జరిగిందండి. పోలింగ్ స్టేషన్ వద్ద అయితే మార్నింగ్ క్యాండిడేట్ మాత్రం ఏదో మనకి 6:30 7 గంటల సమీపంలో మనకి చేశారు. తర్వాత సబ్సిక్వెంట్లీ ఇంకా మనమే అతనికి ఒక ఆఫీసర్ని ఇచ్చి మీరు స్వేచ్ఛగా తిరగమన్నాం. ఆ తర్వాత ఏం ఇష్యూస్ రాలేదు. అక్కడ పోలింగ్లో అయితే ఎటువంటి ఇష్యూస్ లేవు.
సార్, ఇప్పుడు
చాలా చోట్ల నాన్ లోకల్స్ వచ్చి రిగ్గింగ్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి.
సార్, బయటి ప్రాంతాల నుండి సార్.
ఉన్నట్టే కదా, స్టిల్ ఉన్నట్టే.
సార్ కనంపల్లి వాళ్ళు వచ్చారు సార్, ఆడికి లేడీస్ అందరూ మాకు ఓట్లు వేపిలేదని సార్.
ఏమండి, కనుంపల్లి నేను విజిట్ చేసినప్పుడు ఒక 20 మంది లేడీస్ ఉన్నారండి.
కనంపల్లి వాళ్ళు అందరూ వచ్చారు సార్.
సార్ మీరు ఆధారాలు ఇవ్వండి, దానిపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటాం.
ఫొటోస్ వాళ్ళ పేర్లు కూడాను.
అదే మాకు అవన్నీ తెలియదు కదండి, మీరు ఇవ్వండి విత్ అథెంటిక్ ప్రూఫ్స్ ఇస్తే డెఫినెట్లీ తీసుకుంటాం సార్.
చాలా చాలా చోట్ల రిగ్గింగ్, పక్కా రిగ్గింగ్ జరిగిందని చెప్పేసి.
డెఫినెట్లీ అండి, మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నా మీరు సబ్మిట్ చేయండి. మా పరిధిలోనే మేము చేస్తాం, కలెక్టర్ గారి పరిధిలో ఉన్నది కలెక్టర్ గారికి బదిలీ చేస్తాం.
సార్
మీరు ఇప్పుడు ఇక్కడికి
అంటే చాలా మందిని
సార్ ప్లీజ్ సార్, ఇప్పుడే కనంపల్లి వాళ్ళు వచ్చారు సార్, ఇప్పుడే
రావడానికి కారణం సార్, మీరు ఇప్పుడు ఇక్కడికి
సార్.
లేడీస్ అంతా సార్, Please sir.
రావడానికి కారణం?
MP గారు అట్లా అక్కడ అడ్డగించి రావటం అనేది ఆయన కొంచెం చెప్పడం జరిగింది. దీని ప్రొసీజరల్ ఫార్మాలిటీస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన వద్ద ఏంటంటే ప్రివెంటివ్ కస్టడీలో వ్యక్తి ఉండాల్సిన ఒక ఆఫీసర్ని అతన్ని పక్కనే నిత్యం ఆయన అబ్జర్వేషన్లో ఉంచి 5 గంటల వరకు ఆయన అదుపులో ఉన్నట్టే లెక్క.
నల్లపెట్టిపల్లె గ్రామంలో అయితే ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో, భూపేష్ ఆధ్వర్యంలో దాదాపు 1000 మంది అంటే ఆ గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు ఆ 1000 మందిని తో తలపడి పోలీసులు మళ్ళీ వాళ్ళకు అదనంగా సపోర్ట్, వాళ్ళతో తలపడి ఓటింగ్ ఏజెంట్ గా కూర్చోవడం, వెళ్లి ఓటు వేయడం సాధ్యమేనా? కొత్తపల్లెలో కమలాపురం నియోజకవర్గంలోని టీడీపీ క్యాడర్ మొత్తం వచ్చింది. పుట్టా చైతన్యారెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిన్న రాత్రి నుంచి మకాం వేసినారు.
మన ఏజెంట్లను లోపల పోనీరు, మన ఓటర్లను లోపల పోనీరు, వాళ్ళే స్లిప్పులు తీసుకుని వాళ్ళే ఓటేస్తారు. కనంపల్లె గ్రామం వాళ్ళు పట్టుకొని వేడుకున్నారు పోలీసులు, మా ఓటు మమ్మల్ని వేసుకొని, అయినా వాళ్ళని ఓటు వేసుకొని వాళ్ళ స్లిప్పులు లాక్కొని ఇళ్ళ పోయి ఓట్లు వేసుకున్నారు.
ట్రైపాడ్ తమ్ముతున్నావు వాళ్ళు ఇప్పుడు రెండు సార్లు తోస్తున్నారు నా వెనకాల. తోస్తే నాదాన్ని తోయడం కరెక్ట్ కాదు కదా.
తుమ్మలపల్లె గ్రామం, ఆ గ్రామంలో మా జడ్పీటీసీ క్యాండిడేట్ హేమంత్ ఉదయాన్నే 200 మంది టీడీపీ కార్యకర్తలు ఇల్లు చింపుకుంటారు. అనేక నియోజకవర్గాల నుంచి వచ్చినారు, ఇంట్లో నుంచి బయటికి రానిలా. ఎర్రిపల్లె, అచ్చివిల్లి గ్రామాలకు మంత్రి సవిత, అనంతపురం జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు తిష్టవేసి ఈ మాదిరి బయటి నియోజకవర్గాల నుంచి వేలాది మంది టీడీపీ కార్యకర్తలను పులివెందుల మండలానికి తోలి పోలీసులు సంపూర్ణ సహాయ సహకారాలు తీసుకొని ఈ మాదిరి ఎన్నికలు జరిపితే దీన్ని ఎన్నికలు అంటారా? దీన్ని ప్రశాంతమైన ఓటింగ్ అంటారా? ఇంత పెద్ద ఎత్తున దొంగోట్లు వేసుకొని ప్రశాంతమైన ఓటింగ్ అంటారా? డిఐజీ స్థాయి అధికారి ఇక్కడ ఉండడం నిజంగా అవసరమా చెప్పండి మీరు? వాస్తవానికి ఒక సిఐ స్థాయి అధికారి చిన్న మండలం ఎలక్షన్ చేసేయచ్చు, కానీ డిఐజీ స్థాయి అధికారి ఎందుకు వచ్చాడు ఇక్కడికి? ఒక అజెండాతో వచ్చినారు. ఒక డిఐజీ, ఎస్పీ, డిఎస్పీ వీళ్ళందరికీ ఉన్న కామన్ అజెండా ఏంటి? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మొత్తం క్యాడర్, జిల్లా క్యాడర్ మొత్తాన్ని పోలింగ్ బూతుల ముందు నిలబెట్టడం, సంపూర్ణ సహాయ సహకారాలతో వైసీపీ క్యాడర్ను నిలువరించడం. డిఐజీ, ఎస్పీ, డిఎస్పీ మొత్తం పోలీస్ బందోబస్తు చేసిన పని అదే. పోలీసులు కరడు కట్టిన టీడీపీ కార్యకర్తల కంటే కూడా ఘోరంగా ప్రవర్తించారు. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఇవాళ ఎన్నికలు జరగడం జరిగింది, దొంగ ఓట్లు రిగ్గింగ్ చేయడం జరిగింది. మరి సందర్భంగా ఎన్నికల కమిషన్ అడుగుతా ఉన్నాం, ఇప్పటికైనా ముఖ్యమంత్రులు లేవండి, ఎన్నికలను బర్తరఫ్ చేయండి, రీపోల్ బైపోల్ కండక్ట్ చేయండి. కేంద్ర బలగాలతో, మీ పోలీసులతో, ఈ రాష్ట్ర పోలీసులతో మళ్ళా ఎన్నికలు కండక్ట్ చేస్తే అవి సజావుగా జరగవన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో ఉంది. కేంద్ర బలగాలతో ఎన్నికలు జరపండి.
Sir camera.
నేను మీడియాను కూడా మనవి చేస్తా ఉన్నా, పులివెందుల మండలంలోని గ్రామాలకు వెళ్ళండి. మీరు ఇవాళంటే మీరు వెళ్ళినా కూడా మీ కెమెరాలు, మీ ఫోన్లు కూడా పగలగొట్టారు. రేపైనా వెళ్ళండి. పులివెందుల మండలంలోని ఈ 6 పంచాయతీలకు 15 బూతుల వద్దకు మీరు వెళ్ళండి. ప్రజలను అడగండి, ఎన్నికలు ఎలా జరిగాయని ప్రజలను అడగండి, మీరు ఓటు వేశారా అని అడగండి.
ఓటు వేయకపోతే ఎందుకు ఓటు వేయలేదు, ఏ పరిస్థితుల్లో ఓటు వేయలేదని అడగండి. మీరే ఫీడ్బ్యాక్ రాష్ట్రం మొత్తానికి తెలియజేయమని మీడియాను కూడా నేను కోరుతా ఉన్నాను. ఎల్లో మీడియాని కాదులేండి, మిగతా మీడియా. ఎల్లో మీడియాని కోరినా కూడా ఆల్రెడీ వాళ్ళు చూపిస్తా ఉన్నారంట. 30 ఏళ్ల తర్వాత స్వాతంత్రం అని, స్వేచ్ఛని ఎన్నెన్నో చూపిస్తారంట వాళ్ళు. నిజంగా ప్రజాస్వామ్యాన్ని అత్యంత ఘోరంగా కూలీ చేసింది కూటమి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం. సో ఇటువంటి పరిస్థితుల్లో జరిగిన ఎన్నికలను ఏమాత్రం ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా వీటిపైన న్యాయ పోరాటం చేస్తాం. రేపటి నుంచే ఆనరబుల్ హైకోర్టును ఆశ్రయిస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. మళ్ళీ repoll or bypoll with central forces వచ్చే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పనిచేస్తుంది, కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఇవాళ ఉదయం 5:30-6 నుంచి మా కార్యకర్తల పైన ఎన్నో దాడులు జరిగినాయి. మా ఏజెంట్ల పైన, మా పోలింగ్ ఏజెంట్ల పైన అనేక దాడులు జరిగినాయి. పులివెందుల మండల ఓటర్ల పైన దాడులు జరిగినాయి. వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నా, ఎవ్వరూ అధైర్యపడకండి, మీకు తోడుగా తప్పకుండా మేమంతా ఉంటామని గట్టిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి ఎన్నికలు పిరికి పందలు మాత్రమే ఇటువంటి ఎన్నికలు చేస్తాయి. కన్నంపల్లి గ్రామంలో ఇందాక ఆడోళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, అచ్చివిల్లి, ఎర్రిపల్లి, నల్లపరెడ్డిపల్లి గ్రామస్తులు వచ్చి చెప్తా ఉన్నారు, మన గ్రామంలో టీడీపీ ఉండింది, టీడీపీ క్యాడర్ బయటపడి ఉండింది కేవలం 10%. కానీ వాళ్ళు ఇన్నేళ్లుగా, ఇన్ని పర్యాయాలుగా ఎప్పుడు ఎన్నికల్లో ఏజెంట్ గా కూర్చున్నా మేము కూర్చొని ఇచ్చాం. మేము అనుకుంటే మాకు బయట గ్రామం, బయట మండలం కూడా అవసరంలే, మేమే బయటికి ఈడ్చి పారేసే వాళ్ళము. కానీ మేమెప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏజెంట్లుగా కూర్చుంటే మేము కూర్చొని ఇచ్చాము. కారణం మన బలం పైన మనకు నమ్మకం ఉంది కాబట్టి మేము ఏజెంట్లుగా కూర్చోబెట్టాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇన్నేళ్లుగా. కానీ ఇవాళ వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ బలం మీద, వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి ఈ మాదిరి జిల్లాలోని వాళ్ళ క్యాడర్ మొత్తాన్ని పులివెందుల మండలంలోని బూతుల వద్దకు తోలి బలవంతంగా మా పోలింగ్ ఏజెంట్స్ ను, మా ఏజెంట్ ఫారాలు చించడము, ఓటర్ల దగ్గర ఓటర్ స్లిప్పులు తీసుకొని పోయి దొంగోట్లు వేయడం.
వాళ్ళ మీద వాళ్ళ బలం మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి ఇటువంటి బలహీనమైన చర్యలు, ఇటువంటి పిరికి పందులు చేసే చర్యలు ఇవాళ తెలుగుదేశం పార్టీ చేసింది. తెలుగుదేశం పార్టీ జిల్లా క్యాడర్ చేసింది. అనంతపురం నుంచి కూడా వచ్చారు తెలుగుదేశం పార్టీ క్యాడర్. అంటే ఈ మాదిరి ఒక జిల్లా క్యాడర్ అంతా వచ్చి మీ పార్టీకి సంబంధించిన ఒక జిల్లా క్యాడర్ మొత్తం సంపూర్ణమైన పోలీసుల సహాయ సహకారాలతో వచ్చి ఒక చిన్న మండలం మీద పడితే, 15 బూతుల మీద పడితే నిజంగా సబబేనా అని అడుగుతా ఉన్నా నేను. సబబేనా? మీరు ప్రతి పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ జరిగింది కదా, ఆ వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయండి. ఎన్ని దొంగ ఓట్లు పడినాయో, ఎన్ని అసలైన ఓట్లు పడినాయో రుజువు అయిపోతుంది. 15 బూతులకు సంబంధించిన పోలింగ్ బూత్ లోపల వెబ్ కాస్టింగ్ రిలీజ్ చేయాలా, పోలింగ్ బూత్ బయట రికార్డ్ చేసిన సీసీ ఫుటేజెస్ రిలీజ్ చేయాలా. తద్వారా ప్రజలందరికీ స్పష్టంగా, ఎన్నికల కమిషన్ కు ప్రజలందరికీ స్పష్టంగా, ముఖ్యంగా న్యాయస్థానాలకు స్పష్టంగా ఇక్కడ జరిగింది పోలింగా లేకుంటే రిగ్గింగా, ఓటింగా లేకుంటే దొంగ ఓటింగా అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాలా. మేమేదో ఇవాళ మాకు నష్టం జరిగిందని మేము మాట్లాడడంలా, మాకు ఇవాళ మా వాళ్ళు ఇబ్బంది పడినారని నేను మాట్లాడడంలా. ఇది నిజంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, పులివెందుల మండలంలో ఇవాళ జరిగింది ఓటింగా లేకుంటే దొంగ ఓటింగా అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎన్నికల కమిషన్ అడుగుతా ఉన్నాం, ప్రతి బూత్ లో మీరు వెబ్ కాస్టింగ్ చేశారు కదా, ప్రతి బూత్ లోపల చేశారు, బయట ప్రెమిసెస్ లో చేశారు, అదంతా రిలీజ్ చేయండి. అందులో ఇతర నియోజకవర్గాల ఓటర్లు, కమలాపురం వాళ్ళు, జమ్మలమడుగు వాళ్ళు, ప్రొద్దుటూరు వాళ్ళు ఎంతమంది ఉన్నారో మేము చూపిస్తాం. ఉదయం రిలీజ్ చేసిన ఒక 2 నిమిషాల వీడియోకే మేము దాదాపు 10 మంది జమ్మలమడుగు వాళ్ళను, 10 మంది కమలాపురం వాళ్ళను చూపించాం 2 నిమిషాల వీడియోకి. మీరు ఉదయం 7 నుంచి సాయంత్రం 6 వరకు, 5 వరకు అంటే 10 గంటల వెబ్ కాస్టింగ్ మీరు రిలీజ్ చేసి చూపిస్తే మేము వేలాదిగా దొంగ ఓట్లు మేము చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా వెబ్ కాస్టింగ్ లోపల అండ్ బయట రికార్డ్ చేసిన ఫుటేజెస్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్ గా నిలబడిన కంటెస్ట్ చేసిన అభ్యర్థులకు ఒక కాపీ ఇవ్వాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి ఒక కాపీ ఇస్తే ఆ కాపీని మేము తీసుకొని ఎన్ని దొంగ ఓట్లు పడినాయో పక్కాగా మేము విత్ ఫేస్ ఐడెంటిటీని నిర్ధారణ చేసి చూపిస్తాం. ఏ స్థాయిలో ఈ రిగ్గింగ్ జరిగింది, ఏ స్థాయిలో దొంగ ఓట్లు పడ్డాయి అనేది మేము రుజువు చూపిస్తాం. మరి ఈ సవాల్కు ఎన్నికల కమిషన్ స్వీకరించి తప్పకుండా ప్రతి అభ్యర్థికి CC footage and web casting footage స్పష్టంగా 10 గంటల పాటు ఉండేది రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది, చెయ్యాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవన్నీ పరిశీలించి ఈ ఎన్నికను పూర్తిగా, ఈ ఎన్నికను ఇటువంటి చెత్త ఎన్నికలు, ప్రజాస్వామ్యం కూనీ చేసే ఎన్నికలు, ఇటువంటి ఎన్నికలు బహుశా ఏ రాష్ట్రంలో ఎప్పుడూ జరిగి ఉండవు. బీహార్ లాంటి మీకే అర్థమైతే గ్రామాల్లోకి పోతే. ఈ పిలుపు ప్రతి మీడియా ఛానల్ కి ఇస్తా ఉన్నా, ఎక్సెప్ట్ ఎల్లో మీడియా ఛానల్. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి, దయచేసి కనుక్కోండి ఏ మాదిరి ఎన్నికలు జరిగాయో.
సార్, ఇప్పటికే మీరు ఈసీని చాలాసార్లు కలిశారు, మీ వాళ్ళ నాయకులు ఫిర్యాదు కూడా ఇచ్చారు. కానీ ఈసీ నుంచి పెద్దగా రెస్పాండ్ కాల. కానీ మీ వాళ్ళు అక్కడ ధర్నాలు కూడా చేసిన పరిస్థితి. మళ్ళీ మీరు మీకు న్యాయం చేయండి అని మళ్ళీ ఈసీకే వెళ్ళాలనుకుంటున్నారు. ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
అన్న, ఈసీ పరిస్థితి ఎలా ఉందంటే, దున్నపోతు మీద వర్షం పడితే ఎటువంటి చలనము ఎటువంటి స్పృహ ఉండదు. మన స్టేట్ లో ఈసీ కూడా అంతకంటే ఘోరంగా ఉంది, అంతకంటే ఘోరంగా ఉంది మన స్టేట్ లో ఎన్నికల కమిషన్. అయినప్పటికీ అదొక స్టాట్యూటరీ బాడీ, దాన్ని మనం అడగక తప్పదు. దాన్ని అడిగిన తర్వాతనే మనం హానరబుల్ హైకోర్టుకు పోవచ్చు.
పోవాలి.
మనం డైరెక్ట్ గా హైకోర్టుకు పోయినా కూడా హైకోర్టు మీరు ఎన్నికల కమిషన్ అడిగారా అని చెప్పి మనల్ని అడుగుతుంది. ఈ రోజు మనం ఏదైతే ఇప్పుడు మాట్లాడామో ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ ఇప్పటికే పంపించాం. ఇదే అంశాలు తీసుకొని న్యాయ పోరాటం కూడా చేయబోతా ఉన్నాం కోర్టుల్లో.
Right, thank you.